ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్పండి.
Hi friends,
Hi, welcome back to my channel అమ్మాయి.
Yadadri Ammayi.
నాకు నువ్వు చెప్పలే.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇగో మా ఇంటి దగ్గర మంచిగా వరండా ఉంటుంది, బయట మంచిగా కూర్చొని టిఫిన్ అయితే ఇంట్లో చేయలేదు, బయట నుంచి తెప్పించుకున్నాం. ఈరోజు ఏమేమి తెప్పించుకున్నామో చూసేయండి. నీకేం తెచ్చారు?
అక్క బోండా.
నీకు నీకేం దోశనా?
దోశ.
దోశలే తిన్నా.
ఏం తెచ్చినా?
అమ్ములకి ఇడ్లీ.
అయ్యో,
నాకు ఇడ్లీ అయిపోయింది, ఇడ్లీ తెచ్చిన. నీకు ఇడ్లీ.
నాకు పూరి, పూరి కర్రీ పప్పు.
ఇడ్లీలో ఒక రెండు నాకు
ఇడ్లీ రెండు. మాయమ్మ నీకేమన్నా
అదే
పొయ్యి
అదే సాంబార్ వస్తుంది.
సాంబార్ ఇడ్లీ రెండు కలిపి తినాలి, మంచిగా ఉంటుంది.
ఆయన సాంబార్ బోండా తింటాడు.
ఇది కరెక్ట్గా ఉంది.
రెండు మిక్స్ చేసి తింటా.
ఈ ఇడ్లీ తోటి సాంబార్ బాగుంటుంది తెలుసు.
వీళ్ళు గుజరాతీ వాళ్ళు ఇడ్లీ సాంబారా? అదేమో సినిమాలో ఊ అంటే సాంబార్ వేస్తుంది, ఆ అంటే సాంబార్ వేస్తుంది.
తమిళ్
తమిళ్ వాళ్ళు.
సాంబార్ బాగుంది. నాకు ఈ గోరుండి వేస్ట్. కొబ్బరిస్తుందా?
ఏం లేదు.
నాకు కొబ్బరిస్తుంది.
నాకు లైట్ కొబ్బరి.
బ్రౌనీ ఇక టమాటా అయితే తింటావు. ఓయ్ పచ్చిమిరపకాయ ఇది తింటావా? నీకు పచ్చిమిరపకాయ ఛాలెంజ్ పెట్టుకుందావా? అవును బ్రౌనీ నిజం పెట్టుకుందాం. బ్రౌనీ టమాటా ఛాలెంజ్ అయితే తింటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో నిన్న మార్కెట్ అయితే అయింది మా దగ్గర.
బ్రౌనీ.
మార్కెట్ అయితే అయింది. కూరగాయలు అయితే వారం రోజులకు సరిపడా తెచ్చుకుంటాం మేము, మళ్ళీ మళ్ళీ ఇదేమో వస్తుంది. బ్రౌనీ నాకు తెలుసు నువ్వు టమాటా చూస్తే లేస్తావని. బీరకాయ బీరకాయ కూడా తెచ్చావా? ఇక వంకాయ వంకాయ కూడా తింటా చూడు, అది ఆడపోయి కూస్తుంది. ఇట్రా బ్రౌనీ ఇస్తుందా? ఈ అలుగుడు చాలు కదా, నీ తోకొక్కడు టింగ్ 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 అని. తిండి టైంకి నిద్ర అంతే, ఇక వేరే పని వద్దు మనకి కదా. ఇటు చూడు, నీతోనే మాట్లాడేది. ఎటు చూస్తున్నావు? ఇక్కడ నీతోనే కదా మాట్లాడేది. ఎటు చూస్తున్నావు? అది దాటి రావద్దు ఇటు. ఎంతసేపు పలుకుతావు వాళ్ళు, సరేనా? ఇక టమాటా ఇస్తుందా? ఇస్తుందా? దా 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 బ్రౌనీ వస్తుంది వస్తుంది. అబ్బో, అది కూడా అయిపోయింది. టమాటా నడ స్నానం చేసి ప్రదక్షిణ చేయమ్మా బ్రౌనమ్మ. అదే చూడు మంకి చూడు పైన. అవును
అదొక కొత్త ఇదొక కొత్త.
అది వచ్చి అందుకుంటుంది కానీ బుట్టిది కాకరకాయ ఉంది.
అయితే
అర్థం ఎలా
ఈ కుక్క బిస్కెట్ రా, నేను తినాలా?
అందుకే ఇచ్చిన.
కుక్క పీస్ నేను కొట్టా,
నీకు నిజంగానే ఉంది.
నా కూడా కుక్క బిస్కెటే, నేను కొట్టా.
కొట్టు. కాదు
కుక్క బిస్కెట్ ఇస్తే
అయ్యో
ఇవ్వకపోతే
బ్రౌనీ బిస్కెట్ బ్రౌనీ బిస్కెట్ తింటారా? అత్తమ్మ తింటారా?
నిజమా? టేస్ట్ ఎట్లుంది?
నోట్లో వేయాలి రా తినాలి.
తిను కొట్టు.
ఏమిస్తావు
ఏదో ఒకటి ఇస్తా చెప్తారా?
చెప్తే?
ఇస్తా
అత్తమ్మకు
నాది
అత్తకు
హలో నాది
ఇచ్చినాగా
అత్తమ్మకు
నాకు ఇది వద్దు, ఇది నువ్వు పెట్టుకోక.
ఒకటి ఉంది. అతను
నువ్వు
నోట్లేసుకో. ఇగో ఇది చేసుకోకూడదు అమ్ములు, ఇట్లా చేసుకోకూడదు. నీ బ్రౌనీ బిస్కెట్ ఆగు, నీ బ్రౌనీ బిస్కెట్ చేసుకోటు
నేను తింటది.
అది ఒకటికి పోతే రెండు పాటు రెండు చే
చేసుకోటు, నోట్లో వేసుకో, నోట్లో వేసుకో.
అందరం కలిసి తిందాం దారి. తిను
అయ్యో నోట్లో వేస్తే టంగ్ పోతాయి. అయ్యో నూనెలో పోతాయి.
తిను.
నాకు కొట్టాడు.
తాకుతుంది.
లెఫ్ట్ హ్యాండ్ దా ఒక దిక్కు పాలి, ఒక దిక్కు పాలి.
ఏమంపాలి?
ఒక డిసిషన్కి అయితే వచ్చిన అన్ని కూరగాయలు ఉన్నాయి కదా, ఏం వండాలో ఏం వండాలో అర్థం కాక లాస్ట్కు బెండకాయ చారు, ఎందుకంటే ఎండాకాలం కదా కొంచెం చారులు అయితేనే మంచిగా తింటారు. అండ్ టమాటా కర్రీ, ఈ రెండు కూరలు అయితే చేస్తున్నాం.
Bye.
Subscribe,
Subscribe and
Share
comment.
comment and అమ్మాయి.
Yadadri Ammayi channel.
ఓకేనా? బాయ్.
డన్.